హలో హాయ్ అందరికీ నమస్తే. చూడండి, ఇప్పుడే చేసా అన్నట్టు మామిడికాయ పచ్చడి. సో చూడండి, వీటి కొలతలు వీటి గురించి ప్రతి ఒక్కటి చూపిస్తా మీకు ఈ వీడియోలో. ఒక 10 మ్యాంగోస్కి నాకు 2.5 కేజీ అయినాయి ముక్కలు. ఎందుకంటే నేను మ్యాంగోస్ చూపిద్దాం అనుకున్నా, నేను అప్పుడు వీడియో తీయకుండా గబా గబా వెళ్ళిపోయినా అన్నట్టు. సో వీటి కొలతలు వచ్చేసి చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ అన్నీ నేను ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. జీలకర్ర, మెంతి పౌడరు, ఆవాల పౌడరు, ఎల్లిగడ్డ పేస్ట్, ఇవన్నీ. నాకైతే ఈ పీసులు 2.5 కేజీ అయినాయి. బాగా పుల్లగా ఉంటే అదొక రకము కొలతలు, నార్మల్ పుల్లగా ఉంటే అదొక రకము. సో నా స్టైల్లో అయితే చూపిస్తున్నా చూడండి. నా స్టైల్లో అంటే నేను ఎప్పటికీ ఇలానే పెడతా. నాకు ఈ మ్యాంగో ముక్కలు అయితే 2 కిలోలన్నర అయినాయి. 2 కిలోలన్నరకి ఒక కేజీకి ఒక 100 గ్రామ్స్ సాల్ట్ తీసుకుంటా. ఒక కేజీకి 100 గ్రామ్స్ కారం. ఇవి చూడండి, నాకు 2.5 కేజీ అయితే 300 గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నా, 300 గ్రామ్స్ కారం తీసుకున్నా. ఎందుకంటే ఇక్కడ మా మ్యాంగో పీసులు కొంచెం ఎక్కువ పుల్లగా ఉంటాయి కాబట్టి ఒక 50 గ్రామ్స్ అటు ఇటు అయినా ఏం పర్లేదు. సేమ్ అదే కొలత ఆవాల పొడి కూడా నేను 300 గ్రామ్స్ తీసుకున్నా ఆవాల పొడి, ప్లస్ మెంతి అండ్ జీలకర్ర కూడా. మెంతి 300 గ్రామ్స్, జీలకర్ర 300 గ్రామ్స్ తీసుకున్నా. ప్రతి ఒక్కటి మనం ఇలా కొలతగా పెట్టండి. 1 ఇయర్ కాదు, 1.5 ఇయర్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ ఎల్లిపాయలు కూడా చాలామంది గోరువెచ్చటి ఆయిల్లో వేస్తారు, అవి మెత్తబడిపోతాయి. అలా వేయకూడదు. మీరు పచ్చి ఎల్లిపాయలు పోయండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఆ ఎల్లిపాయలు పచ్చడి అయిపోయే వరకు ఎలా ఉంటుందో మన మ్యాంగో పీస్ కూడా అలానే ఉంటుంది స్ట్రాంగ్గా. సో ఇలా లైట్గా గోరువెచ్చటి అంటే చాలా హీట్ చేసా ఆయిల్ని, ఒక హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నా, చాలా హీట్ చేసా. అది నార్మల్గా అయినప్పుడు కొంచెం సేమ్ ఇదే ప్రాసెస్, ఒక 100 గ్రామ్స్ లేదా 150 గ్రామ్స్, అది మీ ఇష్టము. ఇక్కడనైతే పోపులో అయితే నేనైతే 150 గ్రామ్స్ జీలకర్ర తీసుకున్నా, ఒక 50 గ్రామ్స్ మెంతులు తీసుకున్నా, 100 గ్రామ్స్ ఆవాలు తీసుకున్నా. అది తాలింపుకైతే. అది చల్లారినాక కొంచెం నార్మల్ దాంట్లో మనము ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నాం కదా, అవైతే అందులో వేసా. అది మీకు తగినంత ఎల్లిగడ్డ పేస్ట్ అయితే నేను ముప్పావు కేజీ అయితే తీసుకున్నా అండి. పావు కేజీ ఇలా అయితే కలిపేసుకున్నా. నార్మల్గా పచ్చి ఎల్లిపాయలే పోస్తాను నేను, ఎప్పుడైనా ఇలానే చేస్తా. నేను చేసిన పచ్చడి మాత్రము 1 ఇయర్ కాదు, 1.5 ఇయర్ ఖచ్చితంగా ఉంటుంది. అది ఒడవకుండా అయిపోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా అస్సలే ఖరాబ్ కాదు. నేను నా మ్యారేజ్ అయినప్పటి నుంచి మా ఇంట్లో నేనే పెడతా. ఇది మేము అప్పుడు కమెండ్గా ఉన్నప్పుడు 10 kgs, 12 kgs, 15 kgs పెట్టేది. ఇప్పుడేముందండి, జస్ట్ ఒక 2.5 కేజీ, అంటే ఇంతకుముందుకు నేను ఒక 2 కేజెస్ పెట్టా. కాకపోతే నెక్స్ట్ టైం పెట్టినప్పుడు వీడియో తీద్దామని, మనందరి కోసం వీడియో తీసి పెడదామని దీన్ని అలా పెట్టేసా. సో చూడండి, ఇప్పుడైతే మీకు పొడి పొడిగా కనిపిస్తుంది. ఎప్పుడైనా మనం ఎప్పుడు తాలింపు చల్లారుతుందో అప్పుడే మనం ఇక్కడ ఈ కొలతలన్నీ మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక హాఫ్ అన్ అవరు, 1 అవరు ఉప్పు, కారం, మెంతి పొడి, ఆవాల పొడి అన్నీ మిక్స్ చేసుకున్నాం అనుకో, వాటర్ వాటర్ అయిపోతుంది. అందువలన పచ్చడి కూడా ఖరాబ్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, మాకేమో జాడీ ఉన్నదేమో విలేజ్లో ఉంది, మేము ఉందేమో వరంగల్లో ఉన్నాము. కొన్ని పనుల వలన అక్కడికి పోనీకి మాకైతే తీరట్లేదు. 3 డేస్ తర్వాత మళ్ళీ చూపిస్తా చూడండి మీకు. ఇగో 3 డేస్ తర్వాత ఇలా అయిపోయింది మన పచ్చడి అనేది. కలుపుతున్నా. ఆయిల్ అయితే మేము తక్కువనే వాడతామండి. తక్కువ అంటే మరీ తక్కువ అని ఏమి కాదు. ఇగో ఇలా చూడండి, సాల్ట్ మాత్రం ఈ స్మెల్ చూస్తేనే తెలిసిపోతుంది నాకు. నా చేతి వంట తిన్న వాళ్ళకు కూడా తెలుసు నేను ఖచ్చితంగా సాల్ట్ తక్కువనే వేస్తా అని. ఇప్పుడైతే కొంచెం యాడ్ చేస్తున్నా. ఇందులో కొంచెం పచ్చి ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నా అన్నట్టు. సో ఇలా యాడ్ చేసా. అది కూడా కొంచెమే చేసా, ఎందుకంటే మళ్ళీ మేము తినేటప్పుడు కొంతమంది ఆయిల్ వేసుకుంటారు. అంటే మా ఇంట్లో వాళ్ళు, మా బాబుకి నాకైతే నెయ్యి అంటే ఇష్టం, నెయ్యి వేసుకొని తింటాము. మా వారును మా పాప అయితే ఆయిల్ వేసుకొని తింటారు అన్నట్టు. సో ఇది కలుపుతుంటేనే నాకు నోరు ఊరిపోతుంది చెప్పలేని మాటల్లో అన్నట్టు. మర్చిపోయా, ఈరోజు మా ఇంట్లో ముద్దపప్పు. ఈ ముద్దపప్పు, ఈ కొత్త ఆవకాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎన్ని వందలు ఎన్ని వేలు పెట్టినా ఇలాంటి ఫుడ్ మాత్రం దొరకది నాకు తెలిసి అయితే. సో చూడండి, నెయ్యి వేస్తున్నా. చాలా అంటే చాలా ఇష్టం నాకు నెయ్యి అంటే. నా పోలికనే మా బాబుకి వచ్చింది, వాడికి కూడా నెయ్యి అంటే చాలా ఇష్టం. సో నేనైతే టేస్ట్ చేస్తున్నా. ఇది కలుపుతుంటే నా నోట్లోకి ఎప్పుడు పోతుందా అని అనిపిస్తుంది నాకైతే, అలా ఉంది నా మనసులో. సో చూడండి, ఫస్ట్ అయితే అలా కళ్ళకద్దుకొని తినాలి. ఎప్పుడైనా అన్నం పరమాన్నం అంటారు కదా, సో అలా అన్నట్టు. నాకు ఎవరూ నేర్పలేదు, నేనే నేర్చుకున్నా. ఎంత కళ్ళకద్దుకొని తింటే అంత ఇస్తాడు ఆ భగవంతుడు. సో అలా ఒక మొక్కు మొక్కితే ఏమి ప్రాబ్లం ఏమి లేదు. ఎంత బాగుందంటే అంత బాగుంది. నెక్స్ట్ ముద్ద మీకే, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వీడియోతో మీ ముందు ఉంటా. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్.